Audio Jungle. Audio Jungle.
Shri Ambatraya క్షేత్రంలో కన్నుల పండుగగా గోమాత కళ్యాణం. నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలం బిజ్వార్ గ్రామంలోని శ్రీ అంబత్రయ క్షేత్రంలో క్షేత్రాధిపతి శ్రీ ఆధ్యాత్య పరాశ్రీ స్వామీజీ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం గోమాత కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ అంబత్రయ క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు వధువు గోమాత అరుంధతికి వరుడు వృషభం వశిష్ఠతో వేలాది మంది భక్తుల సమక్షంలో శ్రీ ఆధ్యాత్య పరాశ్రీ స్వామీజీ అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించారు. గోమాత కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించిన భక్తులు భక్తి పారవశ్యంతో ఉప్పొంగిపోయారు. ఈ సందర్భంగా శ్రీ అంబత్రయ క్షేత్రాధిపతి ఆధ్యాత్య పరాశ్రీ మాట్లాడుతూ విశ్వ శ్రేయస్సు కోసం దేశ ప్రజలు సుఖశాంతులతో జీవించేందుకు ఈ గోమాత కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని, ఈ కళ్యాణాన్ని కనులారా చూసి తరించిన వారికి శుభం కలుగునని, హిందూ సంస్కృతి హిందూ ధర్మ రక్షణ కోసం ఇలాంటి పుణ్యకార్యాలు చేపడుతున్నామన్నారు. హిందూ ధర్మం యొక్క గొప్పతనం గురించి, హిందూ మతంలో ఉన్న గొప్ప ఆచారాల వ్యవహారాల గురించి భక్తులకు వివరించారు. గోవు సర్వ ధర్మాలకు మూలమని, సకల ఐశ్వర్యాలకు ప్రతిరూపమని, సమస్త దేవతలు కొలువైన గోమాతను పూజించడం ఎంతో పుణ్యదాయకమని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయని, గొప్పదైన గోమాత కళ్యాణం అనంత కోటి యాగాలు చేసిన పుణ్యఫలం, గోమాత కళ్యాణం గొప్ప పుణ్యఫలం అంతకన్నా గొప్పది జగత్తులో లేదని స్వామీజీ తెలిపారు. ఈ గోమాత కళ్యాణ మహోత్సవంలో వివిధ మఠాల పీఠాధిపతులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ గోకళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. గోకళ్యాణంలో భాగంగా
వేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జానాయ స్వాహ.
అందరూ కూడా ప్రజలందరూ కూడా చక్కగా ఉండాలని విశ్వశాంతి కోసమై చేస్తున్నటువంటి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా మాంగళ్య ధారణ మహోత్సవ శుభ.
ఆ యాప్ కూడా కనబడితే బాగుంటుంది.
ఇత్యనేన మంత్రేణ బ్రహ్మబంధనో భక్తేయా. అనంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమస్కరోమి. మాంగళ్యత్రయదేవ
మనసులో స్మరించుకోండి. అంబాత్రయ మాత, అంబాత్రయ క్షేత్రంలో ఆ యొక్క అంబాత్రయ మాతను మనసులో స్మరించుకోవాలి. వసంత ఋతౌ శుక్లపక్షే సప్తమి శుభతిథౌ వాసరత్వవాసరః బ్రహ్మబంధనం కరిష్యే. ఓం బ్రహ్మా దేవానాం
పరాశక్త్యై నమః.
ఓం విశ్వజనన్యై నమః.
ఓం విశ్వజనన్యై నమః.
ఓం మహాదేవ్యై నమః.
ఓం మహాదేవ్యై నమః.
ఆశీర్వదించి కాపాడు తల్లి.
ఆశీర్వదించి.